మల్కాపూర్ పాలకవర్గం ఆధ్వర్యంలో స్వచ్ఛ మల్కాపూర్ ప్రారంభం. కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో సర్పంచ్ అనిల్ ఉప సర్పంచ్ ప్రవీణ్ ఆధ్వర్యంలో స్వచ్ఛ మల్కాపూర్ కార్యక్రమాన్ని వార్డు సభ్యులు గ్రామ పెద్దలతో కలిసి ప్రారంభించారు. ముఖ్య అతిథిగా యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాపూర్ గ్రామం గత ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి లేకుండా పారిశుద్ధ్యం లోపించిందని అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి గ్రామంలో ముందుగా అపరిశుభ్రంగా ఉన్న చెత్తను పిచ్చి మొక్కలను తొలగించి గ్రామాన్ని స్వచ్ఛ మల్కాపూర్గా తీర్చి ఆదర్శ గ్రామంగా తీరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్కాపూర్ గ్రామ వార్డు సభ్యులు, పెద్ద గ్రామ గ్రామ పెద్దలు, యువకులు, గ్రామస్తులు, పారిశుద్ధ్య కార్మికులు.
ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. ఆ, ఇటు మరి ప్రవీణ్ అన్న. ఆ, అట్లా అది ఇంకా ఇది అది ఆ, అన్ని సిక్స్లు ఉన్నాయి. అక్క జరుగు, అక్క జరుగు. ఏయ్, ఏయ్, ఏయ్. ఓకే అన్న, ఓకే. అరే ఆగు. Okay okay.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి మల్కాపూర్ పాలకవర్గం ఒక డిసిషన్ తీసుకొని ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. The programme name ఏంటంటే స్వచ్ఛ మల్కాపూర్. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ప్రో అంటే రెగ్యులర్గా ఇది జరుగుతుంది, బట్ ఆరు నెలలకు ఒకసారి సమీక్ష చేసి ఇంకా ఎక్కడైనా అయితే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాన్ని రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇది ఎంత ఇంపార్టెన్సో మీ అందరికీ తెలిసిందే. మా మేనిఫెస్టోలో కూడా ఇది ప్రధాన అజెండాగా ఉండే. మేము ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసి నేటికి వారం రోజులు అవుతున్న సందర్భంగా ఖచ్చితంగా ఒక మంచి ఇంపాక్ట్ఫుల్ ప్రోగ్రామ్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఎంచుకోవడం జరుగుతుంది. ఇది ఈరోజు ఈ కార్యక్రమం కూన వేణు అన్న గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగి ఇది కంటిన్యూస్గా మొత్తం మల్కాపూర్ అంతా క్లీన్ అయ్యేంత వరకు కంటిన్యూస్ ప్రాసెస్గా జరుగుతూనే ఉంటుంది.
దీనిలో భాగంగానే మేము కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంటే ఇంతకుముందు కూడా నా పర్సనల్గా నేను ఏం చేస్తుండే అంటే పంచాయతీ కార్మికులు ఎవరైతే ఉన్నారో సఫాయి కార్మికులు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళని కానీ చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే మనం మల్కాపూర్ పంచాయతీలో క్లీన్గా ఉంచుకో ఉంచుకోగలుగుతాం. ఇది ఇది చేయడం చాలా కష్టమైన పని. మీరు అబ్జర్వ్ మనం అబ్జర్వ్ చేస్తాం, మనం ఏ పని చేయడానికైనా ముందుకు వెళ్తాం, కానీ చెత్త క్లీనింగ్ వంటి కార్యక్రమాలు చేయాలంటే సరే నాకెందుకు అనుకుంటాం. ఈ విషయంలో పంచాయతీ పాలక వర్గం చాలా సీరియస్గా చాలా నిబద్ధతతో ఉంది. ఎందుకంటే మల్కాపూర్కి ఇప్పుడు మనం అర్బనైజేషన్ ఎక్కువ అవుతుంది. చాలామంది ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు ఇదంతా చెత్త ఎంత పేరుకుపోయిందో. వచ్చే రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా మళ్ళీ మీరు అందరూ వచ్చి మీడియా ప్రతినిధులు కానీ మన పాలకవర్గ సభ్యులు కానీ అందరూ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఖచ్చితంగా ఇట్లాంటి ఎన్విరాన్మెంట్ అయితే ఉండదు, ఖచ్చితంగా మార్పు జరుగుతుంది. సో అట్లాంటి ఉద్దేశంలోనే భాగంగానే ఈ దాన్ని చేయడం జరిగింది. మాకు సంతోషకరమైన విషయం ఏంటంటే నిన్న మేము ఫో ఒక ఫోన్ కాల్తోనే స్పందించి, మీకు తెలుసు కూన వేణన్న గారి సందేశాలు ఎంత ఇంపాక్ట్ఫుల్గా ఉంటాయి, కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా తన సందేశాలు ఎంత ఇంపాక్ట్ఫుల్ ఉంటాయో మీ అందరు తెలిసింది. ఇప్పుడు నేను నేను ఈ విషయం పాలకవర్గ సభ్యులకు ఎవరికి చెప్పకుండా ఆ పేరు వినే నాతో డిస్కషన్ చేసి తన సందేశాలు చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంటాయని చెప్పారు. సో అందుకనే మనం అన్న ఇక్కడికి ముఖ్య అతిథిగా, ఇంకో విషయం ఏంటంటే మల్కాపూర్లో ఫస్ట్ చీఫ్ గెస్ట్ మన కూన వేణన్న గారు. ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము తర్వాత దీనికి సంబంధించి మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు మాట్లాడతాం. మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేది ఉంది కాబట్టి ఇప్పుడు సర్పంచ్ గారు సందేశం ఇవ్వ ఇవ్వగలసిందిగా కోరుతున్నాం.
గ్రామ పంచాయతీ పాలకవర్గం ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గ్రామ పెద్దలు, అలాగే నా తోటి వార్డ్ మెంబర్స్, అలాగే మా ముఖ్య అతిథులుగా వేణుగోపాలన్న గారు వచ్చారు. మల్కాపూర్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగి ఒక పదిహేను రోజులు గడుస్తున్నాయి. మంచి కార్యక్రమం. మల్కాపూర్ ప్రజ పరిశుద్ధత మంచిగా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. కాబట్టి ముఖ్య ఫస్ట్ మేము అంశం ఏదంటే ఫస్ట్ పరిశుద్ధంపై దృష్టి పెట్టి మంచి ప్రోగ్రాం చేస్తే ఈ గత ఐదు సంవత్సరాల సంధి ఐదారు సంవత్సరాల సంధి ఎక్కడ చెత్త అక్కడ ఉంది, ఎవరు పట్టించుకునే నాదులు లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నాయి. రాకపోకల గిట రహదారిపై రాకపోకల గిట చాలా ఇబ్బందికరంగా మారింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ మల్కాపూర్ గ్రామ పంచాయతీ పాలకవర్గం తరఫున ఫస్ట్ ప్రోగ్రామ్గా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ మల్కాపూర్ అనే నినా నిదానంతో ఈ ప్రోగ్రాం చేయబడుతుంది. దీనికి టోటల్గా మల్కాపూర్ గ్రామ ప్రజలు గిట అందరూ నా గ్రామ సభ్యులు గిట వార్డు సభ్యులు గిట అందరూ పేరు పేరున అందరు సహకరిస్తారు. దీనికి అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను.
సంతోషం. స్వచ్ఛ మల్కాపూర్ అనేటువంటి దానికోసము స్వచ్ఛందంగా విచ్చేసినటువంటి మల్కాపూర్ గ్రామ ప్రజలకు, యువతకు, మహిళలకు, పెద్దలకు, పిన్నలకు అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మల్కాపూర్ మన నిజంగా చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రానికి ఒక మణిహారం. మల్కాపూర్ చెరువు సుమారు పన్నెండు వందల ఎకరాల్లో మల్కాపూర్ చెరువు చాలా సువిశాలమైనటువంటి చెరువు, మూడున్నర కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి ఈ మల్కాపూర్ చెరువు మన తెలంగాణ రాష్ట్రానికి మణిహారమైనటువంటి ప్రాంతాన్ని యావత్ భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి ప్రాంతాన్ని అందించాలనేటువంటి దాని మీద నూతన నూతన పాలకవర్గమైనటువంటి సూర్యుని చంద్రుని మనం చూస్తే మనకు సూర్యుడు ఒక రకమైన శక్తినిస్తే చంద్రుడు ఒక రకమైన శక్తిని ఇచ్చినట్టు మా అనిల్ కానీ మా ప్రవీణ్ కానీ సూర్య చంద్రుడు లేక ఈ మల్కాపూర్ యొక్క చరిత్రను మార్చాలనేటువంటి దాని మీద ముంగడికి వచ్చేసినటువంటి వాళ్ళకు కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నూతనంగా గెలిచినటువంటి వార్డ్ మెంబర్స్ నిజంగా చెప్తున్నా, వాళ్ళందరినీ చూస్తుంటే కుటుంబ సభ్యులేక ఎట్లా ఎట్లున్నారంటే ఒక ఆత్మీయత, ఒక అనురాగం, ఒక ప్రేమ, ఆప్యాయత మన గ్రామానికి ఏమైనా చేయాలనేటువంటి దాని మీద స్వచ్ఛందంగా ముంగడికి వచ్చేసినటువంటి మా వార్డ్ మెంబర్లు కూడా ప్రత్యేకమైన దాని ప్రజలు కూడా, అదేవిధంగా మా రమేష్ అన్న ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చెప్పంగానే విచ్చేసినటువంటి మా మా మీడియా సోదరులు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం. చాలా మంది ఏం చేస్తారంటే సర్పంచ్కు నిన్ను పైసలు పెట్టినా ఎట్లా సంపాదించాలని దాని మీద బేరే చేసుకునేటువంటి ప్రయత్నం, ఎందుకంటే ఓపెన్ గా మాట్లాడుకుందాం. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే కనురెప్ప తెరుస్తే ఉయ్యాల, కనురెప్ప మూస్తే ఇంకోలు మోయాలి. మనం జీవితంలో డబ్బు, బంగారము, బిల్డింగు ఏది రాదు, మనం ఊరికి చేసినటువంటి సేవ చిరస్థాయిగా ఉంటుంది అనేటువంటి దాని మీద ఈ సూర్యచంద్రుల యొక్క పేరు కూడా చిరస్థాయిగా మల్కాపూర్ ఉండే విధంగా అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా నేను మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది మామూలు ముచ్చట కాదు. స్వచ్ఛ మల్కాపూర్ అంటే ఈరోజు మనం చూస్తున్నాం, మనం సుమారు ప్ర ప్రపంచంలో ఐదు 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 కోట్ల ఎకరాలకు సంబంధించినటువంటి మన ఏంది అడవిని నరికేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చెట్లు పెంచాలి. చెట్లు పెంచితే చాలా మందికి ఏంటంటే మనం మాట్లాడేటువంటి సౌండ్ రీసౌండ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. చెట్లు పెంచితే ఏంటంటే ఆ సౌండ్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మళ్ళీ రీసౌండ్ ఇవ్వకుండా సౌండ్ పొల్యూషన్ కూడా కంట్రోల్ చేసేటువంటి అవకాశం చెట్లకు ఉంటుంది. అదేవిధంగా చల్లని గాలి వచ్చేసి ఆ మేఘాలకు దాకి వర్షం వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఈ చెట్లు లేకపోతే మేఘాలు అట్లే ఉంటుంది, వర్షం రాలేనటువంటి భయంకరమైన పరిస్థితి కనుక చెట్లు నాటాలనేటువంటి మంచి సందేశం తీసుకున్నారు. అదేవిధంగా ఈ మల్కాపూర్కు ఒక ప్రత్యేకమైనటువంటి దానం ఏంటంటే ప్లాస్టిక్ను కూడా ఏ రకంగా నిషేధిస్తామనేటువంటి దాని మీద చాలా అద్భుతమైనటువంటి ప్రణాళిక తీసుకున్నారు. ఈ ప్రణాళిక చూస్తుంటే నయా భారత్ లోపల ఈ మల్కాపూర్ అనేటువంటిది నయా మల్కాపూర్ అయితే అనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ ప్లాస్టిక్ అనేది ఎంత భూతం అంటే నిజంగా చెప్తున్నా కదా, కొన్ని వేల సంవత్సరాలు కూడా భూమి లోపల వేసినా కానీ ఆ ప్లాస్టిక్ ఎట్లుందో అట్లా లేచి ఇట్లా అక్కడ నిలబడేటువంటి పరిస్థితి ఉంది కనుక దాన్ని ఎట్లా చేయాలనేటువంటి దాని మీకు ఉన్నటువంటి ఫంక్షన్ హాల్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది విద్యావంతులు ఉన్నటువంటి ప్రాంతం కూడా ఈ మల్కాపూర్ ప్రాంతం అయింది కనుక మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఈరోజు ఛాయ్ తాగినా ప్లాస్టిక్ దాంట్లో తీసుకొస్తుంది, మధ్యలో వస్తున్నారు, ఆల్రెడీ కెమికల్తో ఉంటుంది, అలా ఛాయ్ పోసి తీసుకొని వచ్చి కప్పులలో పోసేటువంటి పరిస్థితి. టిఫిన్ తీసుకున్నా, మిల్స్ తీసుకున్నా, బిర్యానీ తీసుకున్నా, ఇంకా ఏ తినుబండరాలు తీసుకున్నా, ఏ పానీయాలు తీసుకున్నా ఈ మధ్య వాటర్ బాటిల్ అనేటువంటిది ఫ్యాషన్తో తాగేటువంటి పరిస్థితి. కానీ చాలా మంది తాగడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. వైట్ పేపర్ ఉంటుంది కదా, వైట్ పేపర్ కూడా కాలుస్తే కూడా ఆ వచ్చేటువంటి స్మెల్తో కూడా మన క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం. ఇక్కడ ఉన్నటువంటి మనం ఒంటిని మంచిగా ఉంచుకోవాలి, ఇంటిని మంచిగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. చాలా మంది ఏంటంటే నేను మంచిగా ఉన్నానా లేదా అనేటువంటి ఆలోచన చేస్తారు కానీ ఇంటిని కూడా మంచిగా ఉంచుకునేటువంటి ప్రయత్నం. ఉదయం లేవంగానే మనం స్నానం చేసుకొని బ్రష్ చేసుకొని ఎంట్రికలు కట్ చేసుకొని ఎంత నీట్గా ఉంటామో మన గ్రామాన్ని కూడా నీట్గా ఉంచేటువంటి ప్రయత్నం చేయాలి. ఏమాత్రం ఎంట్రుకలు గాలికి వదిలేస్తే అలా పెద్ద పెద్ద పుల్లై కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. స్నానం చేస్తే కూడా మనకు నిజంగా స్నానం చేస్తే సబ్బు పెట్టుకోకపోతే కూడా మన చర్మవ్యాధులు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక మన ఒంటిని ఇంటిని మంచిగా ఉంచుకోవాలంటే మన గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా మల్కాపూర్ ప్రజలు నిజంగా చెప్తున్నారు కదా, ఎంత గొప్ప అంటే మంచి యువతరానికి, మంచి ఆలోచన పరులకు, మంచి న్యాయం చేసేటువంటి ఒక ధర్మంగా ముంగడుకునేటువంటి వ్యక్తులు గెలిపించిన గ్రామ ప్రజలకు నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నా.